శోభకు దిమ్మ తిరిగే షాకిచ్చి శృతిని తిరిగి ఇంటికి తీసుకొచ్చిన మీనా. షాక్లో సురేంద్ర, శోభ, రోహిణి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? శోభకు షాక్ ఇవ్వడం ఏంటి? శృతిని ఇంటికి తీసుకురావడం ఏంటి? మరి మీనా ఏ రకంగా ఇదంతా చేయగలిగింది? మరి రోహిణి, మనోజ్ ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక శోభ తన అనుకున్నది సాధించగలిగింది. శృతిని, రవిని తన ఇంటికి రప్పించేసుకుంది. ఇక అలా వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిన తర్వాత సత్యమైతే రవికి ఫోన్ చేస్తాడు. ఏంట్రా వెళ్ళి అక్కడే ఉండిపోయావు అంటే, ఏం చేయమంటావు నాన్న, ఫస్ట్ నుంచి కూడా శృతిని ఎంతో కన్విన్స్ చేసి జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చాను. ఇప్పుడు చివరాఖరికి తన అసలు ఆ విషయాల గురించి మాట్లాడటం కూడా ఇష్టపడట్లేదు. రమ్మంటుంటే కనీసం దాని గురించి ప్రస్తావించట్లేదు. ఏం చేయమంటావు చెప్పు నాన్న, నాకు నా కుటుంబం కావాలి. అలా అని చెప్పేసేసి భార్యని వదిలేయలేను కదా, నేను తన్ని కన్విన్స్ చేసి తీసుకురావడానికి టైం పడుతుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక సత్యం ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడతాడు. ఇక ఈలోపు రవి అయితే ఇక్కడ శృతి దగ్గరకు వచ్చి, చూడు శృతి, మనం ఇంటికి వెళ్ళాలి అంటే ఏ ఇంటికి అని చెప్పని అంటుంది. మనం ఇల్లు కొనుక్కోలేదు కదా, కొనుక్కుందాం అనుకున్నాం అంతే కదా అంటూ ఉంటే, ఇన్నాళ్ళు ఏ ఇంట్లో ఉన్నావంటే అది మీ అమ్మగారు పద్దాక అంటూ ఉంటారు కదా, ఇది నా ఇల్లు నా ఇల్లు అని, ఆవిడిల్లు మానిల్లు కాదు అని చెప్పనంటే, శృతి మనం ఉండాల్సింది ఇక్కడ కాదు, మనం ఇంటికి వెళ్ళాలి పద అంటూ ఉంటే, కావాలంటే నువ్వెళ్ళు రవి, నేను మాత్రం రాను అని చెప్పి అంటుంది. ఎందుకంటే మా నాన్నని కొట్టిన వ్యక్తి అక్కడే ఉన్నాడు అనగానే జరిగిందేంటో మనకు తెలియకుండా మనం జడ్జి చేయకూడదు కదా అంటాడు రవి. ఏమి మాట్లాడకుండా శృతి గేమ్ ఆడుకుంటుంటే రవి ఇక సూట్ కేసు తీసుకుని బయలుదేరుతూ ఉంటే శోభ వచ్చి రవి దగ్గరకు, ఏంటి నాయనా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటుంది. లేదత్తయ్య గారు, నేను వెళ్ళాలి, మా ఇంటికి వెళ్ళాలి. నేను ఇల్లరికం అల్లుడిగా ఉండడానికి ఇష్టపడను. ఒకవేళ శృతి ఇక్కడే ఉండిపోవాలి అనుకుంటే ఎప్పుడైనా మా ఇంటికి వచ్చి నన్ను చూసి రమ్మనండి, అంతకుమించి నేనేం చేయలేను అంటే, ఏం మా ఏం మాట్లాడుతున్నావు రవి, నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. శృతి అలా ఎందుకు ఆలోచిస్తుంది చెప్పు? తను ఇంటికి రావాలనే అనుకుంటుంది, కానీ నిన్ను కొట్టిన సారీ మీ మామయ్య గారిని కొట్టిన మీ అన్నయ్య అక్కడే ఉన్నాడు. మరి అలాంటప్పుడు తను అక్కడికి ఎలా వస్తుంది? ఇద్దరూ ఎదురు బెదురు పడినప్పుడు ఏం మాట్లాడుకోగలుగుతారు చెప్పు? శృతికి వెంటనే ఈ విషయమే గుర్తొస్తూ ఉంటుంది. మరి దానివల్ల ఇంట్లో అనవసరపు రగడ తప్ప ఇంకేమైనా ఉంటుందా? అదే మీరు ఇక్కడుంటే ప్రశాంతంగా ఉంటారు కదా అంటూ ఏదో కన్విన్స్ చేస్తుంది. వదిలే మామ్, ఒకవేళ తను వినకపోతే తనిష్టం వచ్చినట్టు తను ఉండని. ఇప్పుడు దాని గురించి డిస్కషన్ దేనికి? అయినా నేనేమన్నా ఇక్కడ ఉండిపోతానంటున్నానా ఏంటి? కొన్నాళ్లే ఉంటాను, మా మేమంటూ ఇల్లు అనేది కొనుక్కుంటాం, ఖచ్చితంగా వెళతాం అని చెప్పని అంటే, నిన్న అలా ఎందుకు వెళ్ళనిస్తానమ్మా, అలా ఎందుకు వెళ్ళేలా చేస్తాను చెప్పు అంటుంది ఇక శోభ. ఏంటి మామ్, నేను ఇక్కడే ఉండిపోతాననుకుంటున్నావా అని చెప్పని ఇక శృతి అనేసరికి ఇప్పుడు తెగేదాకా లాగటం అనవసరమని, సరే నీ అభిప్రాయానికి నేను విలువిస్తాను, ముందు రిలాక్స్ అవ్వండి, మైండ్స్ రెండూ కూడా సెట్ అవ్వాలి, ఇద్దరూ కూడా ఈ ఆలోచన నుంచి బయటికి రావాలి. రవి తొందరపడకు అని చెప్పి శోభ మొత్తానికి ఆపుతుంది. ఇక ఇక్కడ ప్రభావతి అయితే ఇంట్లోంచి బాలుని మీనాని వెళ్ళిపోమంది కదా, వాళ్ళు వెళ్ళిపోతుంటే సత్యం కూడా మాతోనే వస్తాడని చెప్పి బాలు చెప్పడంతో ఇక ప్రభావతి ఏం మాట్లాడలేకపోతూ ఉంటుంది. ఇక సత్యం అయితే చాలా గట్టిగానే అంటాడు, ఒక రకంగా నువ్వు నా భార్యగా స్థానాన్ని కోల్పోయావనేసరికి ప్రభావతి తగ్గిపోతుంది. ఎప్పటికప్పుడు ఇలా చేసే వీడికి కొమ్ములు ఇచ్చేశారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు, ఇంట్లో ఎవరికి ప్రశాంతత లేకుండా చేస్తున్నాడు అని చెప్పని అంటూ ఉంటే, ఎందుకత్తయ్య ఇప్పుడు ఆయన తిడుతున్నారు మీరు? వాళ్ళు నా మీద దొంగ అని నింద వేయటం తప్పుగా అనిపించట్లేదు మీకు, కానీ ఆయన అడిగింది మాత్రం మీకు తప్పుగా అనిపిస్తోంది, ఆయన కొట్టడం తప్పే అని చెప్పని అంటూ ఉంటే, తప్పే అని చెప్పి నువ్వు మా దగ్గర చెప్పటం కాదు, వెళ్ళి వాళ్ళకి చెప్పు, శృతి రవి ఇంటికి వచ్చేలా చెయ్యి, అప్పుడు చూస్తాను నేను అని చెప్పని ప్రభావతి అంటుంది. సరే అత్తయ్య, మీరన్నట్టుగానే రవిని శృతిని ఇంటికి తీసుకొస్తాను, ఈయన మీద మీరు వేస్తున్న నింద మాసిపోతుందా? శో శృతి వాళ్ళ నాన్నని కొట్టారు అనేటటువంటి మాట పోతుందా అని అనగానే, ఓ ఇప్పుడు అది పోవాలి అంటే నువ్వు వెళ్ళి తీసుకొస్తే నేను అవునమ్మా తప్పైపోయింది అని క్షమాపణ అడగాల అంటుంది ప్రభావతి. నేనలా అనట్లేదు అత్తయ్య అని చెప్పానని ఇక మీనా లోపలికి వెళ్ళిపోతుంది. బాలు సత్యం ఇద్దరు కూడా పదరా బాలు లోపలికి పద అని చెప్పని అంటాడు సత్యం బాలుతోటి. ఇక బాలు పైకి వెళ్ళిపోతాడు. ఇంకా సత్యం ప్రభావతి వంక చూస్తూ, చూడు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తాను అంటే చూస్తూ కూర్చోటానికి నేను ఇదివరకటి సత్యాన్ని కాదు, నా కొడుక్కి కోడలికి నేనున్నాను, నీకు నీ కొడుకులు నీ కోడళ్ళు ఉంటే చాలు అనుకుంటున్నావు కదా, వాళ్లతో నువ్వుండు. ఈసారి గనక ఇలాంటి గొడవ వస్తే ఖచ్చితంగా ఈ రెండు కుటు ఈ కుటుంబం రెండు ముక్కలవుతుంది, ముగ్గురు ఒకవైపు మిగతా ఐదుగురు ఒకవైపు అవుతారు, జాగ్రత్త అని చెప్పని అంటాడు. వామ్మో ఈయన చాలా గట్టిగానే ఉన్నారు అని చెప్పి అనుకుంటుంది ఇక ప్రభావతి అయితే. మీనా గదిలోకి వెళ్ళి ప్రభావతి అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఇక రెడీ అయి వెళుతూ ఉంటుంది. ఎక్కడికి అంటే వస్తానండి అని చెప్పి శోభ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత శృతి రవి లోపల ఉంటారు. ఇక మీనా శోభ వాళ్ళ ఇంటికి వెళ్ళి శృతి శృతి అని చెప్పి పిలుస్తుంది. పిలిచేసరికి శృతి బయటకు వస్తూ ఉంటే రవి నేను చూస్తానుండు అని చెప్పి బయటకు వచ్చి నుంచుంటాడు. నుంచునేసరికి మీనా కనిపిస్తుంది. వదినా మీరా అని చెప్పని అంటూ ఉంటే శోభ వచ్చి మీరాగండి బాబు అని, ఏంటమ్మా దేనికొచ్చావు నువ్వు ఇప్పుడు? వాళ్ళకు జరిగిన అవమానం చాలదా? మాకు జరిగిన అవమానం చాలదా? ఇంత ఖర్చు పెట్టుకుని మా పిల్లకు ఫంక్షన్ చేసుకుంటే చివరాఖరికి మీరిచ్చిన బహుమతి చాలా బాగుంది అంటుంది. అది కాదండి అంటూ ఉండేసరికి ఈలోపు శోభ శృతి వచ్చి రవి పక్కన నిలబడుతుంది. ఏంటమ్మా అది కాదు అంటుంది శోభ. ఇక వెంటనే మీనా, చూడండి మీరు ఫంక్షన్ మొదలైనప్పటి నుంచి కూడా శృతిని మీ ఇంటికి తీసుకెళ్లిపోవడానికి ఎన్ని పనులు చేశారో మీకే తెలుసు. ఎలా అయినా సరే శృతి రవితో సహా మీ ఇంటికొచ్చి ఉండాలి అని చెప్పి మీరు చేసినటువంటి ఆలోచన వల్లే ఇదంతా జరిగిందని మీకు కూడా తెలుసు, అవునా కాదా? కావాలి అంటే దానికి నా దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి, చూపించమంటారా? మీరు ఎన్నిసార్లు శృతి వాళ్ళ నాన్నగారితోటి మీరు కంగారు పడకండి, ఈ ఫంక్షన్ అయిపోయేసరికి శృతి మన ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పని అన్నారు. చెప్పండి అత్తయ్య, చెప్పండి అని చెప్పని అంటుంది. దాంతో శోభ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ విషయాలు నేను ఆ రోజు అక్కడే బయట పెట్టినట్టయితే ఈ గొడవ ఇంత దూరం వచ్చేది కాదు, ఇదంతా మీరు కావాలనే చేస్తున్నారని శృతికి అర్థమైపోయేది అని చెప్పని అంటే, ఏంటి నువ్వు మాట్లాడేది అంటే, అవునండి నా దగ్గర సాక్ష్యం ఉంది చూపించనా అని చెప్పి బాలు ఫోన్ తీసుకుని మీనా సురేంద్ర శోభ మాట్లాడుకుంటున్నప్పుడు రికార్డ్ చేసిన వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా శోభ షాక్ అయిపోతుంది. శృతి గబగబా పైనుంచి కిందికొచ్చి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నదంతా కూడా ఆ వీడియోలో చూసి, ఏంటి మమ్మిది అని చెప్పని అంటే, ఇందుకోసమే ఇంత గొడవ జరిగేలా చేశారు, కావాలని నా మీద నేను నీ చైన్ దొంగిలించబోయానని చెప్పి నింద వేశారు అంటే, చైన్ దొంగిలించడం ఏంటి అని అనగానే, ఆ రోజు పూలదండ తీసి నువ్వు గదిలో పడేశావు కదా, అత్తయ్య గారు నిన్ను పిలుచుకురమ్మంటే నేను అక్కడికి వచ్చాను, పూలదండలో చైన్ ఇరుక్కుపోయింది, నేను అది తీస్తూ ఉండగా మీ నాన్నగారు అక్కడికి వచ్చి చైన్ బయటకు తీస్తున్నావా లేక దొంగతనం చేస్తున్నావా అని చెప్పి మొదలుపెట్టారు. దాంతో మీ అమ్మ అందుకు వంట పాడింది. ఇక వెంటనే అక్కడ గొడవ జరిగింది. అది అది శృతి జరిగింది. నన్ను ఏం జరిగినా కూడా సైలెంట్గా ఉంటానని మాట ఇచ్చిన మీ బావగారు నన్ను అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయారు. ఏ ఏ భార్యనైనా పక్క పరాయి వాళ్ళు వచ్చి దొంగవి అని చెప్పానంటే ఊరుకుంటారా? రవి ఊరుకుంటాడా చెప్పు అంటే, ఇంత జరిగిందా మీనా, నాకు అసలు ఇదంతా తెలీదు, ఏంటి మామ్ నన్ను ఇక్కడికి తీసుకురావడానికి ఇన్ని నాటకాలు ఆడతావా అని చెప్పేసేసి, పద రవి మనం మన ఇంటికి వెళదాం, ఇల్లు లేక మనమేం ఇక్కడికి రాలేదు, అయినా ఇల్లరికం వస్తానని చెప్పి ఎలా అనుకున్నావు, నేను అత్తగారిల్లు వదిలి నీ ఇంటికి వస్తానని ఎలా అనుకున్నావు మమ్మీ అని చెప్పని అంటూ ఇక వెంటనే శృతి అయితే మీనాతో కలిసి బయలుదేరిపోతుంది. మీనాని రవిని ఇంటికి తీసుకొచ్చిన మీనా సారీ శృతిని రవిని ఇంటికి తీసుకొచ్చిన మీనాని చూసి షాక్ అయిపోతుంది ప్రభావతి. రోహిణి ఇంకా మనోజ్ అయితే ఇంకేముంది, అయిపోయింది కదా, ఇక వీళ్ళు రారు, అంతా మందే రాజ్యం అనుకున్నాను, రెండు విధాలుగాను చెడ్డంగా అని చెప్పని అనుకుంటూ ఉంటారు. ఇక శృతిని చూసి దిష్టి నీళ్లు తీసి లోపలికి తీసుకొస్తుంది ప్రభావతి. మొత్తానికి ఎక్కడైతే పొరపాటు జరిగిందో అక్కడే సరిచేసి తిరిగి ఇంటికి తీసుకొచ్చావని సత్యం చక్కగా మెచ్చుకుంటాడు మీనాని. ఇక బాలు ప్రభావతి వంక చూస్తూ, ఏమమ్మా ప్రభావతమ్మ, ఇప్పుడు సరిపోయిందా, నీ కొడుకు కోడలు ఇంటికొచ్చేశారు కదా, ఇక నేను నా భార్య మా నాన్నని తీసుకుని బయటకు వెళ్ళిపోవచ్చా అంటే, ఎందుకు, ఏం అవసరం లేదు, నా మొగుడిని తీసుకుని వెళ్లే కాడికి మీరు వెళ్ళడం దేనికి అంటే, ఆహా నువ్వు మాత్రం మీ ఆయన్ని వదులుకోలేవు, మీనా మాత్రం దాని మొగుణ్ణి వదిలేసుకోవాలి, నలుగురిలో ఎవరెన్ని అవమానాలు చేసినా నోరు మూసుకోవాలి అంతేనా అని చెప్పని అంటే, ఏమో ఎలా అయినా పడండి, నా కొడుకు కోడలు ఇంటికి వచ్చారు కదా చాలు అని చెప్పని అంటే, ఎందుకంత ఇంత సెల్ఫిష్గా ఉంటారు మీరు అంటూ షో శృతి పైకి వెళ్ళిపోతుంది.
ఇక రోహిణి, మనోజ్ అయితే మళ్ళీ గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇలాగే జరిగి నిజంగానే శృతిని మీనా ఇంటికి తీసుకొస్తే అప్పుడైనా ప్రభావతి మనసు మారుతుందేమో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నారా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేస్తే గుండె నిండా గుడి గంటలకు సంబంధించిన అప్కమింగ్ రివ్యూ మొత్తం కూడా మీకు మేము ముందుగా ఇవ్వగలుగుతాం. Thank you.